Hi friends, welcome to my channel. Red crystal బీడ్స్తో green crystal బీడ్స్తో మంచి డిజైనర్ నెక్లెస్ని తయారు చేసుకోండి ఎంతో ఈజీగా. ముందుగా బీడెడ్ బీడ్ని తయారు చేసుకోవాలండి. ముందుగా ఫిష్ వైర్కి ఫోర్ రెడ్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్ చివర్లో అటు సైడు ఇటు సైడు ముడి వేసుకోవాలి, రెండు మూడు ముళ్ళు. అలా ముడి వేసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ వైర్కి పక్కకి చూసిన రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని వైర్ని పైకి తీసుకోవాలి. వైర్కి త్రీ రెడ్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మనం ఫస్ట్లో రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని తీసుకున్నాం కదండి, అదే రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని కింది నుంచి పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ వైర్కి పక్కకి చూస్తున్న టూ రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి దార వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి త్రీ రెడ్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి ఇక్కడ పక్కకి చూపిస్తున్న టూ రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి త్రీ రెడ్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మనం ఫస్ట్లో త్రీ రెడ్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోకముందు వైర్ని పైకి తీసుకుంటాం కదండి రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి, అదే రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని కింది నుంచి పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా three three red red crystal beads తీసుకుంటూ రావాలి. ఇప్పుడు వైర్కి one red red crystal bead తీసుకోవాలి. ఇక్కడ చివర్లో చూపిస్తున్న రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. మళ్ళీ ఇటుపక్క కూడా వన్ రెడ్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ చివర్లో చూపిస్తున్న రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. వైర్ని ఇలా గట్టిగా లాగితే అది రౌండ్ షేప్లో వస్తుందండి. ఇక్కడ వైర్కి పక్కకి చూసిన రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని తీసుకున్న తర్వాత వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ వైర్కి పక్కకి చూస్తున్న రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అంటే రెడ్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో మధ్య గ్యాప్లో వన్ వన్ గోల్డెన్ బీడ్ వస్తాయి.
ఇలా చుట్టూ రెడ్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో గోల్డెన్ బీడ్స్ వచ్చిన తర్వాత ఇక్కడ వైర్కి కిందే చూపిస్తున్న రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. సేమ్ ఇటుపక్క కూడా రెడ్ క్రిస్టల్ బీడ్స్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ వస్తుందండి. One one golden beads. అటుపక్కకి ఎలా తీసుకున్నామో ఇటు పక్కకు కూడా అలానే తీసుకోవాలి గోల్డెన్ బీడ్స్. అక్కడే బీడ్స్ మధ్యలో ఉన్న వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. ఇది థ్రెడ్కైనా బీడ్స్ తీసుకోవచ్చండి, కాకపోతే స్టిఫ్గా ఉండదు బేస్ అని బేస్ని మాత్రం ఇలా ఫిష్ వైర్తో తీసుకున్నాను. తర్వాత బీడ్స్ని థ్రెడ్తో తీసుకోవాలి, నైలాన్ థ్రెడ్తో. వైర్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నైలాన్ థ్రెడ్ని తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్టుగా గోల్డెన్ బీడ్లో నుంచి వై దారాన్ని తీసుకున్న తర్వాత దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే దారాన్ని ఫస్ట్ తీసుకున్నామో అదే గోల్డెన్ బీడ్లో నుంచి ఇటు సైడ్ నుంచి దారాన్ని అటు సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ఫస్ట్లో ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో దారాన్ని అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. ఇదే మాదిరిగా గోల్డెన్ బీడ్స్ పైన త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటూ రావాలి చుట్టూ. ఇలా చుట్టూ త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారాన్ని కిందే చూస్తున్న రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అటు సైడ్ ఎలా తీసుకున్నామో three three golden beads same ఇటు సైడ్ కూడా అలానే వస్తాయి. వన్ గోల్డెన్ బీడ్ పైన త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ వస్తాయి చుట్టూ. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి.
ఇలా అటు సైడు ఇటు side three three golden beads చుట్టూ తీసుకున్న తర్వాత ఇక్కడ దారానికి పక్కకే చూస్తున్న రెడ్ క్రిస్టల్ బీడ్లో నుంచి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పైనే చూస్తున్న గోల్డెన్ బీడ్స్లో టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. త్రీ త్రీ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ ఉంటుంది కదండి, అందులో నుంచి దారం తీసుకున్న తర్వాత దారానికి one white seed bead, one green crystal bead, one white seed bead తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ పక్కకే చూస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్ ఉంటాయి కదా, వేరే వేరే దాని పక్కకు త్రీ గోల్డెన్ బీడ్స్ ఉంటాయి కదా, ఆ త్రీ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ ఉంటుంది కదా మధ్యలో, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. సేమ్ ఇదే మాదిరిగా ఆ గోల్డెన్ బీడ్స్ గ్యాప్లో ఇలా one white seed bead, one green crystal bead, one white seed bead చు తీసుకుంటూ రావాలి చుట్టూ. దారాన్ని అక్కడ ఆపోజిట్ సైడ్లో చూపిస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్ మధ్యలో వన్ గోల్డెన్ బీడ్ ఉంటుంది కదండి, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ దారానికి ఇటు సైడ్ పక్కకే చూస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. అటు సైడ్ చూస్తున్న త్రీ గోల్డెన్ బీడ్స్ మధ్యలో గోల్డెన్ బీడ్ ఉంటుంది కదండి, అందులోంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ చూస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ అటు సైడ్ చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ సైడ్ చూస్తున్న గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి వన్ వైట్ సీడ్ బీడ్ తీసుకోవాలి. అటు సైడ్ చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా ఇటు వరుసని అటు వరుసని కనెక్ట్ చేస్తూ మధ్యలో వైట్ సీడ్ బీడ్స్ తీసుకుంటూ ఇలా గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. అలా చుట్టూ తీసుకున్న తర్వాత అక్కడి దారానికి పక్కకి చూస్తున్న బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి.
ఫస్ట్లో మనం చివర్లో కొద్దిగా దారాన్ని వదిలాం కదండి, అక్కడి వరకు దారాన్ని తీసుకుంటూ పోవాలి. అక్కడే ఆ దారానికి ఈ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాలని కట్ చేసుకోవాలి. బీడెడ్ బీడ్ని ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ దారాన్ని ముడి వేసుకున్న దగ్గర ఫెవిబాండ్ అతికిస్తే కనబడకుండా ఉంటుందండి, ఊడిపోకుండా ఉంటుంది. బీడ్స్తో ఇలా ఎంతో ఈజీగా మనమే బీడెడ్ బీడ్ని తయారు చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ మొత్తం నేను ఫైవ్ బీడెడ్ బీడ్స్ని తయారు చేసుకున్నాను. ఇక్కడ మ గేజ్ వైర్ని తీసుకోవాలండి, ఇది స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ మనం రౌండ్ షేప్లో బీడెడ్ బీడ్ బీడ్ని తయారు చేసుకున్నాం కదండి, మధ్యలో ఇలా బీడ్ని పెట్టుకుంటే స్టిఫ్గా ఉంటుంది, వైర్కి ఈజీగా తీసుకోవచ్చు మనం. అందులో నుంచి వైర్కి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. మళ్ళీ three millimeter size red crystal bead తీసుకోవాలి, six millimeter size red crystal bead తీసుకోవాలి. మళ్ళీ three millimeter size red crystal bead తీసుకున్న తర్వాత బీడెడ్ బీడ్ని తీసుకోవాలి. ఇలా మొత్తం ఫైవ్ బీడెడ్ బీడ్స్ మధ్యలో రెడ్ క్రిస్టల్ బీడ్స్ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో వన్ రెడ్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ మొత్తం గోల్డెన్ బీడ్స్ తీసుకోవచ్చండి. కాకపోతే నా దగ్గర గోల్డెన్ బీడ్స్ తక్కువ ఉన్నందుకు నేను ఇక్కడ గోల్డెన్ బీడ్స్ టెన్ తీసుకుంటున్నాను, టెన్ వైట్ సీడ్ బీడ్స్ తీసుకుంటున్నాను. మీకు ఎలా నచ్చి మీకు ఎలా నచ్చితే అలా తీసుకోండి బీడ్స్ని. ఇవే బీడెడ్ బీడ్స్ని మనము బ్లాక్ బీడ్స్తో, గ్రీన్ క్రిస్టల్ బీడ్స్తో రెడీ చేసుకోవచ్చండి. ఎంతో బాగుంటుంది, ఎన్నో కలర్స్లో చేసుకోవచ్చు ఈ బీడెడ్ బీడ్స్ని. ఇక్కడ చివరిలో మాత్రం ట్వంటీ వైట్ సీడ్ బీడ్స్ని తీసుకున్నాను. ఇక్కడ ఫ్లయర్తో ఇలా రౌండ్గా చేసుకుంటున్నాను గేజ్ వైర్ని. సేమ్ అటు సైడ్ కూడా golden beads, white seed beads తీసుకోవాలి. మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి. ఇది అస్లీ మోడల్ నెక్లెస్లా ఉంటుంది, ఎంతో బాగుంటుంది. ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకోవాలి. ఇది ఉంటే మనం అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు నెక్లెస్ని. ఈ నెక్లెస్ డ్రెస్సెస్ పైకైనా వేసుకోవచ్చు అండి, శారీస్ పైకైనా వేసుకోవచ్చు, రెండింటి పైకి వేసుకోవచ్చు, ఎంతో బాగుంటుంది. ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. మీకు ఈ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ని ఇవ్వండి. Thanks for watching. Bye.